హాయ్ అండి, welcome to Sahitya TV. నేను ఇప్పుడు ఎక్కడున్నాను మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. చూస్తుంటే beach దగ్గర ఉన్నట్టున్నారు అని అనుకుంటున్నారేమో. ఎగ్జాక్ట్లీ, నేనున్నది goa కోల్వా బీచ్లో. సో గోవాకి మా కొలీగ్స్తో వచ్చానండి. ఇక్కడ goa కోల్వా బీచ్లో మీకు ఇప్పుడు సన్సెట్ చూపించబోతున్నాను. మేము అరౌండ్ 4 PM కల్లా వచ్చాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతోని వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. చూడ్డానికి అస్సలు నెక్స్ట్ లెవెల్ అనుకోండి. ఆ సన్సెట్, ఆ బీచెస్, వావ్, అసలు చెప్పొద్దు. అండ్ ఇక్కడ water sports కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే water sports కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో మీరు ఇవన్నీ వీడియోస్ ఇప్పుడు సాహిత్య టీవీలో చూడ్డానికి.
భారతదేశంలో పర్యాటకులను విపరీతంగా ఆకర్షించే పర్యాటక ప్రదేశం గోవా. గోవా అనగానే మనకు టక్కున గుర్తుకొచ్చేవి బోలెడన్ని బీచ్లు. ఆ బీచుల్లో ప్రధానమైన beach ఒకటి ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇదే దక్షిణ గోవాలోని colva beach. ఈ బీచ్లోని తెల్లని ఇసుక, కొబ్బరి చెట్లు ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. అందమైన సాయంకాలాలు ఇక్కడ మరెంతో అందంగా రూపుదిద్దుకుంటాయి. ఇక్కడ చాలామంది sun బాత్ని ఎంజాయ్ చేస్తుంటారు. అలాగే water sports కూడా ఉంటాయండి. అంతేకాదండోయ్, కొత్తగా పెళ్ళైన జంటలకు ఈ హనీమూన్ ప్యాకేజీలో ఈ colva beach అనేది ఒక రొమాంటిక్ beach అని చెప్పవచ్చు. గోవాలో ఉన్నటువంటి రకరకాల బీచుల్లో ఈ colva beach ఎంతో పెద్దది, అంతకంటే అందమైనది కూడా. ఇక్కడ చాలామంది సన్సెట్ను చూడడానికి ఎంతో ఇష్టపడతారు.
ఇట్లా కిందికి వెళ్ళు.
అదేనండి సూర్యాస్తమయాన్ని. నిజంగా చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో కాసేపట్లో మీరు సూర్యాస్తమయాన్ని చూడబోతారు. ఎంత బాగుంటుందంటే నిజంగా రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంటుంది.
నేను వెళ్ళలేదండి గోవాకు. మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్ కలీగ్స్తో కలిసి వెళ్ళిందన్నమాట. సో వాళ్ళు ఒక 2-3 రోజులు అక్కడ బాగా ఎంజాయ్ చేసి వచ్చారు. సో పనిలో పనిగా నా బాధ్యతను మా అమ్మాయి నిర్వర్తించింది. అక్కడి వీడియోలని కొన్ని షూట్ చేసుకొని వచ్చింది. మీకు గోవాలోని ఇంకా బోల్డన్ని వీడియోస్ కంటిన్యూషన్లో రాబోతాయి. మీరు కూడా ఆ బీచ్లను, ఆ ప్రదేశాలను చూసి ఎంజాయ్ చేద్దురు. కానీ ఇక కాసేపట్లో మనం సూర్యాస్తమయాన్ని చూడబోతున్నాం. నిజంగా ఈ బీచ్ల దగ్గర సన్సెట్ చూడడం అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆ ఇసుక తీరాలు, ఆ తర్వాత ఆ అలలు, ఆ నీళ్లు, ఆ నీళ్ల వెనక ఆ సన్సెట్ అనేది, ఆ సూర్యుడు అస్తమిస్తుంటే చూడడానికి భలేగా ఉంటుందండి. చూడండి, అలలు పోటీ పడుతూ ఒకదానికొకటి ఢీకొంటున్నాయి. అబ్బా, వచ్చిందండి సూర్యాస్తమయం చూసే సమయం. చూడండి ఎంత బాగా ఉందో కదూ. ఆ తెల్లని ఇసుక నుంచి అలా అలా ముందుకు వెళ్తే అలలతో పోటీ పడుతూ సూర్యుడు చూడండి ఎలా మనకు అందంగా కనిపిస్తున్నాడో. నిజంగా సాయం సమయంలో ఇక్కడికి గనక వెళ్తే ప్రతి ఒక్కరూ ఆ సూర్యాస్తమయాన్ని, ఆ సన్సెట్ని చూసి కానీ పక్కకు రారు. ఇక్కడ వెనకనే బోల్డన్ని కొబ్బరి చెట్లు ఉంటాయి. అలాగే రకరకాల షాప్స్ ఉంటాయి, అంటే తినడానికి, అలాగే జ్యువెలరీ, ఇలాంటివన్నీ బోల్డన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఇంకా బీచ్లు అంటే ఎంతోమంది పర్యాటకులు వస్తారు కదా, కొనుక్కోవడానికి రెడీగా ఉంటారు. మరిన్ని బీచ్లు మళ్ళీ
చూశారు కదండి కోల్వా బీచ్ని, చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు తెలిసిందేకా గోవా అంటే బీచెసే. సో కోల్వా బీచ్తో పాటు ఇంకా చాలా చాలా బీచెస్ ఉంటాయండి. Like Palolem beach, honeymoon beach, butterfly beach, ఇలా చాలా బీచెస్ ఉన్నాయి. ఈ బీచెస్ అన్నీ వీడియోస్ మన సాహిత్య టీవీలో త్వరలో రాబోతున్నాయి. అవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So please watch and enjoy. Thank you.
Please watch, like, share and subscribe Sahitya TV.